నమస్తే, welcome to Telugu party. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు కన్నెబోయిన రాజయ్య గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో బడ్జెట్ సమావేశాలు ఇవాళ చివరి అసెంబ్లీ సమావేశం కాబట్టి నేను అసెంబ్లీలో కేటీఆర్ మాట్లాడుతూ భట్టి విక్రమార్క 30% కమిషన్ తీసుకున్నారు కాబట్టి కాంట్రాక్టర్లు సెక్రటరీ ముందు ధర్నా చేశారు అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు. ఇప్పుడు 30% కమిషన్ అనేది తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. బిల్లులు క్లియరెన్స్ కావాలంటే పర్సంటేజ్ 20% అయినా పర్లేదు, 30% అయినా పర్లేదు అని చెప్పేసి ఇటు ప్రభుత్వం చెప్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. కేటీఆర్ మాటల్ని మీరు ఏకీభవిస్తారా అంటే ఏం చెప్తారు?
అంటే కేటీఆర్ కేసీఆర్ కాలంలో కూడా ఇది విన్నాం. నిజమెంతో అబద్ధమెంతో తెలియదు. కానీ వాళ్ళ కాలంలో మొదలైన పరంపరే వీళ్ళ కాలంలో కూడా సాగుతుందని వింటాను. ఇప్పుడు వాడు ఆకుతో తిన్నాడు కానీ వీడు చేయితోనే తింటాడు. వాడు ఆకడ్డం పెట్టుకున్నాడు. ఆకంటే తెలుసు కదా మీకు, మధ్యలో ఆకు ఉంటుంది, చేయి మధ్య ఉన్న ఆకు మధ్య. వీడు అందిన కాడికే తిందామని వీడు తింటాడు. వింటాను, ఎక్కడ చూడలేదు కానీ వింటాను, ప్రతి నోట వింటానము. అవినీతిమయం ఆనాటి నుంచి నేటి వరకు. అవినీతి అనేదే లేకుంటే కేటీఆర్కి ఏమెక్కరా? తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా కేటీఆర్? తెలంగాణ ఉద్యమానికి ఏం సంబంధం? అమెరికాలో కదా చదువుకున్నది. కేటీఆర్ అనే మాటకు ఇంత విలువ ఎందుకు ఇస్తాంది సమాజం?
చదువుకున్నాడు కాబట్టి,
సమాజం కాదు ఇస్తే, సమాజం ఇత్తలేదు విలువ.
మంత్రి కాబట్టి, మాజీ మంత్రి కాబట్టి, కేసీఆర్ కొడుకు కాబట్టి,
మాజీ మంత్రి సమాజం ఇత్తలేదు విలువ.
కేసీఆర్ కొడుకు కదండి.
కేసీఆర్ కొడుకైతే ఏంటిది? అతీతుడా? అతీతుడా? హిరణ్యకశపుని అంతం చేయడానికి పుట్టిన ప్రహ్లాదుడు ఆయనే. ప్రహ్లాదుడు కాదు కదా. కేటీఆర్ ప్రహ్లాదుడైతే హిరణ్యకశపుని దౌర్జన్యానికి వ్యతిరేకంగా పోరాడిన ప్రహ్లాదుడైతే ఈయనకు విలువ. ప్రహ్లాదుడు కాదు కదా.
హిరణ్యకశిపుడు కదా ఈయన హిరణ్యకశిపుడు అయిన కింద వీళ్ళ తండ్రి ఆగమైపోయింది వాడికి. ఈయన హిరణ్యకశిపుడు కదా, కానీ ప్రహ్లాదుని పలుకులు పలుకుతాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పలుకులు పలకద్దు ఫస్ట్. ఈయన హిరణ్యకశిపుడు అయితేనే ఆయన ఆగమై అక్కడ ఎక్కడ ఫామ్ హౌస్లు ఉన్నాడు. ఈయన ఒకటి మాట్లాడుతున్నప్పుడు ఒక్క ఏలు మీ ముఖాన చూపెడితే తతిమ ఏళ్ళు నా ముఖాన చూపెడతాయి. ఈయన చేయబట్టే టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ తెలంగాణ పోరాట యోధులు కానీ ఆగమైన్లు. ఎస్, వీళ్ళ పొరపాటును ఏంచవలసిందే, పొరపాటును చూపెట్టాల్సిందే, అదేం అనుమానం లేదు. కానీ నువ్వు చూపెడితే దానికి విలువ వత్తలేదు అనేది నా అభిప్రాయం. నువ్వు చూపెట్టే వరకు దానికి విలువ వత్తలేదు. వాడు అద్దెక తిన్నాడు, నువ్వు ఆకుతో తింటాను. నువ్వు ఆకుల తిన్నావు, వాడు అద్దెక తింటాడు. ఆకుల తిన్నోనికి ఈడ చేయికి మరకంటది, చేయితోనే తోడక తినతోనికి మరకంటుతుంది. మరి మరకంటింది నాకు తెలియదు, ఆకుల తిన్నది నాకు తెలియదు. కానీ ఆనాడైతే కోడే కూసింది, ఈనాడు కూడా కోడే కూతాను. ఇందులో అనుమానం లేదు.
నిజంగా భట్టి విక్రమార్క కమిషన్ తీసుకుంటున్నాను మీరు అనుకుంటున్నారా?
వీళ్ళందరూ భార్యల ద్వారా తీసుకుంటారని తెలుస్తాను. వీళ్ళందరూ కూడా నేరుగా వీళ్ళ భార్యలే రంగంలో దిగుతానులట. మార్వాడి సేట్ల దగ్గర చెక్, మార్వాడి సేట్ల దగ్గర ద్వారా తీసుకుంటారట. మరి వాళ్ళు ఎవరో ఏంటిదో తెలియదు కదా. ఇవాళ రేపు మ్యారేజెస్ ఈ సంబంధాలు వేరే ఉన్నాయి కదా, బంధువర్గం ఇట్లా. ఇప్పుడు అనేక మంది పెళ్లి చేసుకున్న వాళ్ళు వేరే కులం, పెళ్లి చేసుకున్న వాళ్ళు వేరే క్యాస్ట్. ఇది మార్వాడీల దగ్గర నుంచి జరుగుతుందని వింటాను నేను. మరి ఆమె మార్వాడా కాదా తెలియదు నాకు, కానీ మార్వాడీల ద్వారా జరుగుతుందని వింటాను నేను.
బీజేపీ దీని మీద ఎందుకు సైలెంట్గా ఉంది? అసలు బీజేపీ దీని మీద కనీసం మాట్లాడదామని మాట్లాడలేదు.
ఒక్కటే ఎందుకు మాట్లాడతలేదు? బీజేపీ మాట్లాడినంతగా ఎవరు మాట్లాడతలేరు. అంటే బీజేపీ మాట్లాడినంతగా ఎవరు మాట్లాడతలేరు. కానీ ప్రతిపక్షంలో ఉండే ప్రతిపక్ష ఎవరికైతే ప్రతిపక్ష సంఖ్య ఉన్నదో ఆ ప్రతిపక్షమే మాట్లాడుతుందని అనుకుంటారు కదా. ఇప్పుడు వెసులుబాటు కూడా ఎవరికి ఇస్తారు? ప్రతిపక్షానికి ఎక్కువ టైం ఇస్తారు. దాని తర్వాత మాకు సంఖ్యాపరంగా 8 సీట్లు, 8 సీట్లకు ఇచ్చే విలువ ఇస్తాము. ఆ 8 సీట్లలో అవకాశం స్పీకర్ గారు ఇస్తారు. ఆ స్పీకర్ గారు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మా వాళ్ళు మాట్లాడతారు. మా వాళ్ళు ఏం తక్కువ మాట్లాడతలేరు. రాకేష్ రెడ్డి గారు కానీ ఇవాళ మా మిగతా ముగ్గురు నలుగురు ప్రాచుర్యంగా మాట్లాడతాను.